Audio Jungle. Audio Jungle.
Media మిత్రులకు, పెద్దలకు, విద్యార్థి సంఘ నాయకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఇవాళ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో బంధుకు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్ ఇవాళ భారతదేశ వ్యాప్తంగా, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మంలో కూడా ఇవాళ సంపూర్ణమైన బంద్ జరుగుతూ ఉంది. బంద్కు సహకరించినటువంటి యాజమాన్యాలకు, ఉపాధ్యాయ మిత్రులకు, అట్లాగే తల్లిదండ్రులకు, విద్యార్థులందరికీ కూడా ఈ సందర్భంగా విద్యార్థి యువజన వామపక్ష విద్యార్థి యువజన సంఘాలు, అట్లాగే లౌకిక అభ్యుదయ సంఘాలు, ముఖ్యంగా డివైఎఫ్ఐ జిల్లా కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, పెద్దలారా, ఈరోజు ఇవాళ ఈ బంద్కు సంబంధించి ప్రధానంగా మేము ఇచ్చినటువంటి బంద్కు పిలిపించిన కారణం ఏంటంటే, వాళ్ళ నీట్ ఎగ్జామ్ సంబంధించి పేపర్ లీక్ అయింది. ఇవాళ అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఈ భారతదేశంలో జరుగుతూ ఉంది. ఇవాళ ఎవరైతే పేద విద్యార్థులు, మధ్యతరగతి విద్యార్థులు కష్టపడి చదువుతూ ఉన్నారో, ఇవాళ ఉన్నత విద్య అందని ద్రాక్షగా మారిన సందర్భంలో ఇవాళ అట్లాంటి ఉన్నత విద్యలో పేపర్ లీకేజ్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, దాదాపుగా మొత్తం దేశవ్యాప్తంగా 56 సార్లుగా వాళ్ళ పేపర్ లీకేజ్ జరుగుతూ ఉంది. అంటే ఇవాళ పేద మధ్యతరగతి విద్యార్థుల పట్ల ప్రభుత్వ వైఖరి ఎట్లా ఉందో మనకు అర్థమవుతా ఉంది. దాదాపుగా 25 లక్షల మంది వల్ల నీట్ ఎగ్జామ్కి హాజరైతే వాళ్ళందరూ కూడా తలకాయలు పట్టుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఎదురైంది వాళ్ళు ఈ పేపర్ లీకేజ్ కావడం వల్ల. ముఖ్యంగా 25 లక్షలకు 30 లక్షలకు పేపర్ అమ్ముకోవడం అంటే వాళ్ళ సిగ్గుచేటుగా మనం భావించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకనే ఏ అయితే పేపర్ లీక్ అయినటువంటి నీట్ పరీక్ష ఉందో అది రేపు 6వ తారీఖున కౌన్సిలింగ్ జరగబోతా ఉంది. ఈ కౌన్సిలింగ్ ఆపాలని చెప్పేసి వాళ్ళ విద్యార్థి యువజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కౌన్సిలింగ్ దగ్గరికి వచ్చినా సరే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మోడీ సర్కార్ని హెచ్చరిస్తా ఉన్నాం. అట్లాగే ఈ లీకేజీకి ఎవరైతే కారణమయ్యారో, ఎవరైతే దీనికి డబ్బులు తీసుకున్నారో వాళ్ళ మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలా, వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్టీఏ ఏదైతే ఉందో దాన్ని వెంటనే రద్దు చేయాలా. నెట్ని విద్యార్థులారా, ఇవాళ మీరు ర్యాంకు తీసుకున్నారు, అనేక వ్యయ ప్రయాసాలు కోసి కష్టపడి చదివి ర్యాంక్ కొట్టారు. కానీ పేపర్ లీక్ అయినటువంటి లీకేజ్ పేపర్ రాసి మీరు ర్యాంకులు కొట్టినా ర్యాంకులు ఉపయోగపడవు. కాబట్టి మేము చేస్తున్న డిమాండ్కి మీరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మీరు ఏదైతే వ్యయ ప్రయాసాలు కోసి ఈ ఎగ్జామ్ రాశారో ఆ ఎగ్జామ్కి మొత్తం కూడా ఆయన ఖర్చు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం భరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా ఇవాళ విశ్వవిద్యాలయాల్లో ఎవరైతే విద్యార్థులు బయటకు వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారో, స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అత్యంత నిరంకుశంగా కేసులు పెడతా ఉంది. ఆ కేసులు వెంటనే ఎత్తివేయాలా. స్వేచ్ఛగా మాట్లాడే హక్కు మాకు మా రాజ్యాంగం కల్పించింది. ఆ రాజ్యాంగం కల్పించిన హక్కుని మేము వినియోగించుకునేలాగా మాకు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు వెంటనే పరిష్కరించాలా, మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా సెమీ కార్పొరేట్, కార్పొరేట్ స్కూల్ వాళ్ళ ఫీజులు దోపిడీ పెద్ద ఎత్తున పెరిగిపోయింది. వేలాది రూపాయలు, లక్షలాది రూపాయల వల్ల పేదల నుంచి, మధ్యతరగతి నుంచి ఫీజులు తీసుకుంటా ఉన్నారు. ఆ ఫీజులను వెంటనే అరికట్టాలా. ఒక నియంత్రణ కమిటీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఒక నియంత్రణ కమిటీ వేసి ఫీజులను అరికట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ విద్యాలయాల్ని ఇవాళ వస్తువుల దుకాణాలుగా మార్చారు, వస్తువులు అమ్ముకుంటున్నారు. ఇవాళ అన్ని రకాల సరుకులు అమ్ముకున్నట్టుగా ఇవాళ బుక్స్, మిగతా సంబంధించిన వస్తువులను అమ్ముకుంటున్నారు. ఆ వస్తువులు అమ్ముకునే వెంటనే నిలిపివేయాలా. ఇవాళ విద్యాలయాలు అంటే అమ్ముకునేటువంటి సరుకులు కాదు. ఇవాళ వాటిని అమ్మకుండా ఏదైతే బుక్స్, నోట్ బుక్స్ ఇవాళ విద్యాలయాలు అమ్ముతున్నారో వాటిని వెంటనే అరికట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇవాళ మొత్తం కొత్త చట్టాలు తెచ్చి ఇవాళ విద్యార్థి ఉద్యమాల మీద, యువజన ఉద్యమాల మీద ఉక్కుపాదం మోపేందుకు వాళ్ళ కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. ఏదైతే కొత్త చట్టాలు తెచ్చారో ఆ చట్టాలు కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో వాళ్ళ మోడీ సర్కార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ మోడీ సర్కార్, ఇవాళ విద్యార్థి యువజన సంఘాల దమ్ముడికి తెలుసు ఎంత మేరకైనా మేము వెళ్తాం. అవసరమైతే ప్రత్యక్ష కార్యాచరణ తెలిసి నీ మెడల వంచి వాళ్ళ మొత్తం చట్టాన్ని కూడా వెనక్కి తీసుకునేలా మేము ప్రయత్నం చేస్తాం. అందుకని వెంటనే నీట్ ఏదైతే కౌన్సిలింగ్ ఉందో దాన్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ బంధుకు సహకరించినటువంటి మనందరికీ కూడా మరొకసారి డివైఎఫ్ఐ జిల్లా కమిటీ తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.